హలో, నేను మీ సిఎస్ రావు. మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి తెలంగాణకి రేవంత్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కాబోయేటువంటి ముఖ్యమంత్రి. ఇది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఒకళ్ళేమో కాబోయే ముఖ్యమంత్రి, మరొకళ్ళేమో ప్రస్తుత ముఖ్యమంత్రి. వీళ్ళిద్దరూ అసెంబ్లీలో మాట్లాడుకున్నటువంటి మాటలను కనుక చూస్తే మొత్తం అసలు తెలంగాణ సమాజం ఎవరు చెప్తుంది నిజం అనేటువంటి దాని మీద డిబేట్ నడుస్తుంది. ఇంగ్లీష్ రానంత మాత్రాన ముఖ్యమంత్రిగా అర్హత లేదు అనేటువంటి యాంగిల్లో కేటీఆర్ గారు ప్రొజెక్ట్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. సీతక్కను కూడా అక్కడ ఉండేటువంటి అక్బరుద్దీన్ హిందీ రాదు, ఉర్దూ రాదు అని చెప్పి అంటున్నారు. భాష అనేది, భాషా ప్రావీణ్యం అనేది అది చదువుకుంటే వస్తుంది. మరి ప్రజాప్రతినిధులుగా అసెంబ్లీలోకి, చట్టసభల్లోకి అడుగు పెట్టాలంటే అలాంటి క్రైటీరియా ఏమైనా ఉందా? లేదు, ఎక్కడా లేదు. భాషా ప్రావీణ్యం లేదంటే భాష బాగా వస్తుంటేనే మీరు ప్రజాప్రతినిధికి అర్హులు అనేది ఎక్కడా లేదు. పోనీ ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఉండాలంటే భారతదేశంలో క్వాలిఫికేషన్ ఏమైనా ఉందా అని, భాషా ప్రావీణ్యం ఉండాలి, ఇంగ్లీష్ మాట్లాడగలిగి ఉండాలి, హిందీ మాట్లాడగలిగి ఉండాలి అనేది ఎక్కడా లేదు. మరి ఎందుకు కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ టీం ద్వారా రేవంత్ రెడ్డి గారి యొక్క ఇంగ్లీష్ని ఆయన కిడ్డింగ్ చేస్తున్నారు? ఒక రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ర్యాగింగ్ చేస్తూ ఉన్నారు. ఆయనకి ఇంగ్లీష్ రాదని, ఆయన నేలకు 3 అడుగులు ఉంటారని, ఇదంతా వ్యక్తిత్వ హననమే కదా. మరి దీని మీద రేవంత్ రెడ్డి గారు కూడా రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి అసలు కేటీఆర్ గారు ఏం సంబంధం తెలంగాణతో అని అడుగుతున్నారు. అనేక సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు అడిగారు. ఎక్కడో అమెరికాలో ఉండి చదువుకుంటూ అక్కడ రెస్టారెంట్లో కప్పులు కడుక్కునేటువంటి అతను తెలంగాణ ఉద్యమం అని చెప్పి, తెలంగాణ ఉద్యమం నేను చేశానని చెప్పి చెప్తూ ఉంటారు. ఎక్కడ చేశారని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉంటారు ప్రతిసారి కూడా. ఈవెన్ మధుయాష్కి గౌడ్ గారు కూడా చాలా క్లియర్గా చెప్తూ ఉంటారు. అసలు కేటీఆర్ గారి పరిస్థితి ఏంటి అమెరికాలో, కవిత పరిస్థితి ఏంటి అనేది అనేక సందర్భాల్లో చెప్పారు. అది కాదు అని చెప్పి ఏ రోజు కూడా కేటీఆర్ గారు చెప్పలా. 2001లో టీఆర్ఎస్ పార్టీ పెట్టే నాటికి కల్వకుంట్ల ఫ్యామిలీ యొక్క ఆర్థిక స్తోమత ఏంటి, ఇప్పుడు ఏంటి అనే దాని మీద ఆడిట్ కనుక చేయగలిగితే తెలంగాణ సమాజాన్ని ఎవరు దోచుకున్నారు అనే దాని మీద స్పష్టత వచ్చేస్తుంది. ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. అసెంబ్లీ వేదిక కూడా అదే చెప్పారు. గుంటూరు తెలివి నా ముందు ప్రదర్శించొద్దు అని చెప్పి కేటీఆర్ గారికి సెటర్ వేశారు. ఎందుకనంటే కేటీఆర్ గారు, కవిత గారు ఇద్దరు గుంటూరులో చదువుకున్నారు.
వాళ్ళేమో నిద్రలేస్తే ఆంధ్రోళ్ళు ఆంధ్రోళ్ళు అంటూ మాట్లాడుతూ ఉంటారు, సెంటిమెంట్ని పండిస్తూ ఉంటారు. బట్ వాళ్ళేమో వ్యాపారాలు చేసుకునేది ఆంధ్ర వాళ్ళతోటే, ఆంధ్ర కాంట్రాక్టర్ చుట్టూరు ఉంటారు, ఆంధ్రాకు సంబంధించిన సంస్థల్లో భాగస్వాములుగా ఉంటారు, ఆంధ్రాకు సంబంధించిన లీడర్లతోటి కలివిడిగా ఉంటారు, వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మరి చదువుకుంది గుంటూరులో, ఆంధ్రాకు సంబంధించినటువంటి చదువు, ప్రజెంట్ ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళతో కాంట్రాక్టులు చేస్తూ ఉన్నారు, ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళతో వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. మరి ఆంధ్రాలో ఎందుకు టార్గెట్ చేస్తారు అనేది రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు తెలంగాణ మూలాలు కల్వకుంట్ల ఫ్యామిలీకి ఎక్కడున్నాయి అనేది రేవంత్ రెడ్డి గారు ప్రతిసారి చెప్తూ ఉన్నారు. తెలంగాణ సమాజానికి పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా చెప్పడానికి ఆయన అసెంబ్లీని ఉపయోగించుకున్నారు రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారి మూలాలు బీహార్లో ఉన్నాయి. మరి బీహార్ మూలంలో ఉన్నటువంటి కేసీఆర్ తెలంగాణ పిత ఎలా అవుతారనేది రేవంత్ రెడ్డి గారి ప్రశ్న. తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళనే ఆదరిస్తుంది అని చెప్పడానికి 2023 ఎన్నికలే నిదర్శనం. రేవంత్ రెడ్డి గారు తెలంగాణకు సంబంధించినటువంటి రైతు బిడ్డ, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చారు. ఆయన రకరకాలుగా ఇబ్బందులు పడుతూ చదువుకున్నారు. ఆయన మున్సిపల్ స్కూల్లో చదువుకున్నారు, ప్రాథమిక స్కూల్లో చదువుకున్నారు, గ్రామీణ స్థాయిలో ఉండేటువంటి ఎలిమెంటరీ స్కూల్లో చదువుకున్నారు. దాన్ని తప్పు కింద కేటీఆర్ గారు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. అదే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మీరు నాలుగు ముక్కలు ఇంగ్లీష్ నేర్చుకున్నంత మాత్రాన మేధావి అయిపోరు. 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి మీరు సుమారుగా 30,000 కోట్ల రూపాయలు రైతులకి సహాయం చేస్తే, మీరు రైతు భరోసా కింద congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 1,00,000 కోట్లు పైగా మేము సహాయం చేశామని చెప్పి రేవంత్ రెడ్డి గారు లెక్కలు చెప్తూ ఉన్నారు. అలాగే అప్పుల విషయంలో కూడా డిఫరెంట్గా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్తే కేటీఆర్ గారు ఒక మాట చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమో 8 లక్షల కోట్ల అప్పు ఉంది తెలంగాణ అంటారు. కేటీఆర్ గారు ఏమో అసలు అప్పు తీసుకొచ్చిందే తక్కువ, అది అప్పు అంతా కూడా మేము అసెట్ని క్రియేట్ చేసామని చెప్పి చెప్తూ ఉంటారు. తెలంగాణ సంపద ఇంత పెరగడానికి, బడ్జెట్ ఇంత పెరగడానికి కారణం కేసీఆర్ గారు అప్పులు తీసుకొచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు, అందుకే ఇప్పుడు బడ్జెట్ సైజ్ పెరిగింది, అది గ్రోత్ కాదా అని చెప్పి అంటూ ఉంటారు. రేవంత్ రెడ్డి అంటే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ అంటే రేవంత్ రెడ్డి అని చెప్తుంటారు. మరి రియల్ ఎస్టేట్ ఎందుకు పడిపోయింది అని అడుగుతున్నారు కేటీఆర్ గారు. మరి ప్రపంచవ్యాప్తంగా ఎందుకు పడిపోయింది? ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల్ని అనలైజ్ చేయాలి కదా కేటీఆర్ గారు. మరి ఆయన అమెరికాలో చదివచ్చారు కదా. ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు ప్రస్తావిస్తున్నారు. సో వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంవాదాన్ని కనుక తీసుకుంటే ఈర్ష్య ద్వేషాలు పరస్పరం ఉన్నట్టు భావన కలుగుతుంది. కానీ తనకి ఈర్ష్యా ద్వేషాలు లేవు అని చెప్పి కేటీఆర్ గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఒక పేదోడు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడంటే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు, మీరు చూడలేకపోతున్నారు, మీ దొరతనం దొరహంకారం ఇంకా తగ్గలేదని చెప్పి అసెంబ్లీలో కేటీఆర్ గారిని నిలదీశారు. ఒకవేళ ఈర్ష్యా ద్వేషాలు ఉంటే కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తాన్ని చంచల్గూడ జైల్లోనో లేదా చర్లపల్లి జైల్లోనో వేసి ఉండేవాడిని అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అంటే ఎందుకే లేదు? నిజంగా కల్వకుంట్ల ఫ్యామిలీ అవినీతి చేసి ఉంటే, వాళ్ళు అక్రమాలు చేసి ఉంటే మరి ఎందుకు వేయలేదు? అంటే ఈర్ష్యా ద్వేషాలు లేవని చెప్పి నిరూపించుకోవడానికి వాళ్ళని చంచల్గూడ లేదా చర్లపల్లి జైల్లో వేయలేదా? ఏం చెప్పదలుచుకున్నారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా చేసుకొని? అసెంబ్లీ వేదికగా చేసుకుని ఆయన మాట్లాడారు. మాట్లాడి ఆర్థిక పరిస్థితి గురించి చెప్పారు. తెలంగాణ వాస్తవ ఆర్థిక పరిస్థితి ఏంటి అనేది వివరించారు. గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి అప్పుల్ని తీర్చడానికి, తెచ్చినటువంటి అప్పుల్ని తిరిగి చెల్లించడానికి వడ్డీలకి సరిపోతున్న రాబడి, మిగతాది జీతభత్యాలు ఇవన్నీ కూడా కష్టంగా ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అట్ the same time గతంలో అక్రమాలు అవినీతి పాల్పడినటువంటి వాళ్ళని శిక్షించాలి కదా. ఈర్ష్యా ద్వేషాలు లేవు అని చెప్పి నిరూపించడానికి వాళ్ళని శిక్షించలేదని చెప్పేటువంటి ప్రయత్నం ఆయన చేశారేమో అనిపిస్తుంది అసెంబ్లీలో ఆయన స్పీచ్ విన్న తర్వాత. కల్వకుంట్ల ఫ్యామిలీని చర్లపల్లి లేదంటే చంచల్గూడ జైల్లో పెట్టాలి, ఈర్ష్యా ద్వేషాలు ఉంటే నాకు అవి లేవు అని చెప్పి చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు తాను అప్పట్లో ఓటుకున్నట్టు కేసు అప్పుడు జైలుకి వెళ్ళినటువంటి సంఘటన, తర్వాత డ్రోన్ ఎగురవేశారు కేటీఆర్ గారి ఫామ్ హౌస్ మీద. ఆ డ్రోన్కు సంబంధించిన కేసు వ్యవహారం మీద జైలుకు పంపించినటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ దేశాలు అలాగే దొరతనం అహంకారం అంతా కూడా కల్వకుంట్ల ఫ్యామిలీకే ఉంది కాబట్టి ఆ రోజు నన్ను జైల్లో పంపించారనేది రేవంత్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. సో మొత్తం మీద అసెంబ్లీ వేదికగా చేసుకొని గుంటూరులో చదివినటువంటి వ్యవహారాన్ని కేటీఆర్ గారు దాన్ని, అలాగే కేసీఆర్ గారు బీహార్ మూలాల్ని అన్నిటినీ తెలంగాణ సమాజం ముందు పెట్టారు రేవంత్ రెడ్డి గారు. మరి ఇక రాబోయేటువంటి రోజుల్లో గుప్పుడు ఆంధ్ర వాళ్ళు దోచుకున్నారు, గుంటనక్కల్లాగా చూస్తున్నారు తెలంగాణ సంపదను దోచుకోవడానికి. ఇలాంటి డైలాగులతోటి సెంటిమెంట్ని పండించి తెలంగాణ సమాజాన్ని పక్కదోవ పట్టించి భావోద్వేగాలను రెచ్చగొట్టి మోసం చేసేటువంటి రోజులు కావు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా క్లియర్గా చెప్పారు. తెలంగాణకి కల్వకుంట్ల ఫ్యామిలీకి ఎలాంటి సంబంధం లేదు, తెలంగాణ జాతిపిత కాదు అని కేసీఆర్ గారిని అంటుంటే రేవంత్ రెడ్డి గారు భూతపిత రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కేటీఆర్ గారు అంటూ ఉన్నారు. ఈ స్థాయిలో Telangana Assembly బడ్జెట్ సమావేశాలు జరిగాయి.
మరి రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టా, కేటీఆర్ గారు చెప్పింది కరెక్టా? ఎవరు చెప్పినటువంటి వాదనని మనం వినాలి, ఎటువైపు మనం మొగ్గు చూపాలి, ఎవరిది నమ్మాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.